హాయ్ ఫ్రెండ్స్, ఈ కాయిన్స్ అన్నీ కూడా 5 రూపీస్ కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవన్నీ కూడా 5 రూపీస్ కాయిన్స్, అన్నీ కూడా 5 రూపీస్ కాయిన్స్, అన్నీ బొమ్మల కాయిన్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా బొమ్మల కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా బొమ్మల కాయిన్స్, జాగ్రత్తగా చూడండి. ఈ కాయిన్స్ చాలామంది దగ్గర ఉంటాయి. ఇటువంటి కాయిన్స్ చాలామంది దగ్గర ఉండే ఉంటాయి. ఈ కాయిన్స్కి మార్కెట్లో ఎటువంటి వాల్యూ కూడా లేదు ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఈ కాయిన్స్కి మార్కెట్లో ఎటువంటి వాల్యూ లేదు. ఈ కాయిన్స్ని ఎవరైనా కలెక్షన్ చేసుకోవాలనుకుంటే ఒక 20-30 రూపీస్కు మాత్రమే తీసుకుంటారు. అంతేకాని వీటికి ఎటువంటి వాల్యూ కూడా లేదు. నెక్స్ట్ నేను చెప్పే కాయిన్స్ యొక్క మింటు మార్కులు, ఇయరు మీ దగ్గర ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాని వేరే కాయిన్స్ ఫోటోలు పెట్టకండి ఫ్రెండ్స్. నేను చెప్పే ఇయరు, మింటు మార్కు సేమ్గా ఉంటేనే నాకు వాట్సాప్ పెట్టండి. నేను గత వీడియోలో రేర్ కాయిన్స్, స్క్వేర్ కాయిన్స్, విలువైన కాయిన్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అందులో కాయిన్స్ యొక్క రేట్లు, వాటి మింటు మార్కులు అన్నీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. జాగ్రత్తగా వాటిని చూసి అవి అటువంటి కాయిన్స్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాని వేరే కాయిన్స్, నోట్లు మాత్రం నాకు వాట్సాప్ చేయకండి. నేను చెప్పిన కాయిన్స్ కానీ నోట్లు కానీ మీ దగ్గర ఉంటే అటువంటి నోట్లు, కాయిన్స్ మాత్రం నేను సేల్ చేసి పెడతాను. అంతేకాని వేరే ఏమైనా నాకు వాట్సాప్ చేయకండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Okay friends, thank you so much. చూడండి ఫ్రెండ్స్, అన్నీ 5 రూపీస్ కాయిన్స్, బొమ్మల కాయిన్స్. వీటికి మార్కెట్లో ఎటువంటి వాల్యూ లేదు. జాగ్రత్తగా వినండి. ఎవరైనా కలెక్షన్లో పెట్టుకోవాలంటే 5 రూపీస్ కాయిన్ 20-30 రూపీస్కి మాత్రమే తీసుకుంటారు. అంతేగాని ఈ వీటికి ఎటువంటి వాల్యూ లేదు ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరలా రేపు లేటెస్ట్ కాయిన్ గురించి, వాటి విలువ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
Thank you friends, thank you so much. చూడండి ఫ్రెండ్స్, అన్ని బొమ్మల కాయిన్స్. ఈ వీడియో చూసేవారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి friends. Okay, thank you friends.